ఈరోజు జస్టిఫైడ్ బై faith అనేటువంటి ప్రస్తావన మీరు చేశారు. ప్రథమంగా నీతిమంతులుగా తీర్చబడటం దేవుని కృప వలన మాత్రమే అనేటువంటి విషయాన్ని. సో దేవుని కృప వలన మనం నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నప్పుడు మరి మన విశ్వాసానికి కర్త ఎవరు? చనిపోయిన స్థితిలో ఉండినటువంటి మనం ఏ విధంగా మంచి విషయాల పట్ల స్పందించగలిగాం? రక్షణ కార్యంలో మనం ఏది లేదు, Christ Alone అని అన్నప్పుడు ఒకవేళ మనదేమీ లేకపోతే కృపది మాత్రమే అయితే విశ్వాసం అనేటువంటి దాని స్థానం ఎక్కడ రక్షణలో?
కృప మాత్రమే అన్నప్పుడు it's full stop, అంతే, దానికి యాడ్ చేయటానికి ఏం లేదు. గ్రేస్ ఎలోన్ అంటే గ్రేస్ ఎలోన్. విశ్వాసం అనేది దేవుడు నాకు రక్షణను ఉచితంగా ఇస్తున్నప్పుడు నేను తీసుకున్నాను కదా, అది విశ్వాసం. Faith is my response. I receive that salvation by faith, అంతేగాని నా కాంట్రిబ్యూషన్ కాదు. కృప ప్లస్ నేను కూడా కొంచెం ఇట్లా ఉంచాను కాబట్టి రక్షించబడ్డానని అంటాకి వీల్లేదు. అది 100% గ్రేస్, 100% Christ. దేవుడు పూర్తిగా రక్షణ కార్యం ప్రారంభం నుంచి ముగింపు వరకు it's completely work of God, work of Holy Spirit, work of Christ. నేను విశ్వాసం ఉంచి దాన్ని స్వీకరించాను అంతే. అఫ్ కోర్స్ ఆ విశ్వాసం కూడా మళ్ళీ దేవుడే పుట్టించాడు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. పరిశుద్ధాత్ముడు నన్ను కన్విన్స్ చేశాడు, ఒప్పించాడు. సువార్త విషయంలో ఆ ఒప్పుదల నాలో క్రియేట్ చేశాడు. కాబట్టి ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే, అడుక్కునేవాళ్ళు. నేను అంటే ఒక దాత ఎవరైనా ఒక బెగ్గరికి దానం వేస్తే ఆ సత్తుపళ్ళెం ముందుకు చాపి అతను వేసిన భిక్ష తీసుకుంటాడు. నేను కాబట్టి తీసుకున్నాను, నేను తీసుకోబట్టే, నేను చేయి చాపబట్టే ఆయన వేసాడు, ఇలా చెప్పటానికి this my response అంతే. ఆయన ఇస్తున్నప్పుడు తీసుకున్నాను అంతే. కొంతమంది ఆ అరగెన్స్ కూడా చూపిస్తూ ఉంటారు. నేను నమ్మకపోతే ఆయన ఏం చేయలేడు కదా, నేను తీసుకోకపోతే ఆయన ఏం చేయలేడు కదా. పరిశుద్ధాత్మ నీ హృదయంలో కార్యం చేసినప్పుడు, ఆయన కృపను నీ మీద ఇస్తున్నప్పుడు నువ్వు కాదని ఎలా అంటావు?
You automatically you humble yourself and you receive that salvation. కాబట్టి విశ్వాసం అనేది మన స్పందన, మన క్రియ కాదు. అంటే కౌంట్ చేసుకోవటానికి, క్రెడిట్లో వేసుకోవటానికి సంబంధించింది కాదు. అది మన సహజమైన స్పందన. ఎవరిని ఇస్తున్నప్పుడు తీసుకునే ఒక స్పందన. అందులో మన క్రెడిట్, మన కాంట్రిబ్యూషన్ ఏమీ లేదు. So we are saved by grace through faith. దాన్ని మనం అర్థం చేసుకుంటంలో క్రెడిట్ మంది కాదు. బైబిల్ క్లియర్గా చెప్పింది ఎఫెసీ పత్రిక 2వ, ఇది మీ క్రియల వలన కలిగినది కాదు, కాబట్టి ఎవడు నువ్వు దీని విషయం అతిశయించటానికి వీలు లేదు. సో నేను యేసుక్రీస్తు వారిలో విశ్వాసం ఉంచాను అనేది నా హంబుల్ రెస్పాన్స్ కాబట్టి అతిశయించటానికి, క్రెడిట్ తీసుకోవటానికి అక్కడ ఏమీ లేదు. I just accepted what Christ has bestowed on me.